ఏదైనా తెలిసింది చెబితే వాల్యూ ఉంటుంది, కానీ తప్పు చెబితే పరువు పోతుంది. ఇలా పరువు నాకు కొత్త కాదు, పోవడం ఎప్పుడూ పోతుంది అంటే ఎవరూ ఏం చేయలేం. కానీ నీకున్న పొజిషన్ గొప్పది కాబట్టి చెప్పే లెక్క కూడా గొప్పగా ఉంటే బాగుంటుంది అంటున్నారు. ఇంతకీ ఏం జరిగింది? అదేనండి, andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పుత్రరత్నం మంత్రి గారు నారా lokesh గారు ఏకంగా తాజాగా ఆయన చేసిన లెక్కల గురించే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. తాజాగా నారా lokesh శాసనమండలి సాక్షిగా ఏం మాట్లాడారు, ఆయన చెప్పిన లెక్క నిజంగా ఎంత దారుణంగా ఉందో చూస్తే షాక్ అవుతారు. బడి పిల్లలను వాళ్ళ తల్లులను ఏకంగా వాళ్ళకి ఇచ్చిన భరోసా పేరిట ఇచ్చిన పేరును తుంగలోకి తొక్కిన వీళ్ళు నేడు తల్లికి వందనం పూర్తిగా ఎక్కడుంది సార్ అంటే సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. తాజాగా శాసనమండలి సాక్షిగా వైసీపీ సభ్యులు ప్రశ్నలతో తల్లికి వందనంపై మంత్రి నారా lokesh తప్పుడు లెక్కలు బట్టబయలు చేసి అడ్డంగా దొరికిపోయారు. అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నాయి కదా, తల్లికి వందనంపై కూటమి ప్రభుత్వం అడుగు ముందుకు పడ్డం లేదు. ఇప్పటికీ ఏ తల్లికి కూడా భరోసాగా 15,000 15,000 15,000 ఇచ్చిందే లేదు. పైగా కిందటి ఏడాది బడ్జెట్లో నిధులు కేటాయించినప్పటికీ అమలు మాత్రం చేయలేదు వీళ్ళు. విచిత్రంగా ఈ ఏడాది మే నెలలో మళ్ళా స్కీమ్ అమలు చేస్తామంటూ ప్రకటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో ఇవాళ ఈ ఏడాది తల్లికి వందనం ఎంతమందికి ఇస్తారండి అని విపక్ష వైసీపీ ఎమ్మెల్సీలు అడగగా ప్రశ్నించగా తల్లికి వందనం పథకం లబ్ధిదారుల సంఖ్య చెప్పని మంత్రి నారా lokesh నిధుల లెక్కలు చూపించాలి అంటూ అధికారులను పురమాయించారు. ప్రజలను సభ్యులను మభ్యపెట్టేలా విద్యాశాఖ లిఖితపూర్వక సమాధానం ఇప్పించారు. అందులో కూడా 9,400 కోట్లు కేటాయించామంటూ బడ్జెట్ లెక్కలు చెప్పారు. కానీ ఇది వచ్చే ఏడాది పథకం తాలూకు నిధులు లెక్కకు సంబంధించింది. andhra pradesh లో పేద విద్యార్థులకు గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఏకంగా భారీగా ఆర్థిక సహాయం అందించిన విషయం దేశం మొత్తం తెలిసిందే. గొప్ప పథకాల్లో తల్లికి వందనం పథకం కూడా గొప్పదే. అదే పథకానికి తల్లికి వందనం పేరుతో మార్చేసిన chandrababu అధికారంలోకి రాగానే ఈ ఏడాది 15,000 చొప్పున అందిస్తామంటూ ప్రకటించారు. అంతెందుకు, ఇంట్లో jagan అప్పుడు ఒకరికే ఇచ్చారు కదా 15,000, ఇప్పుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 15,000 15,000 అంటూ సూపర్ మార్కెటింగ్ చేసుకున్నారు వీళ్ళు. కానీ మార్కెటింగ్ తుస్సు అయిపోయింది. కూటమి నేతలైన pawankalyan కానీ నారా lokesh కూడా ఈ విషయాలపై ఎన్నికల ప్రచారంలో నొక్కి మరీ చెప్పారు. కానీ ఈ అధికారంలోకి వచ్చినాక ఒక్క పైసా వీళ్లకు పంచింది లేదు, ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపించడం లేదు. అంతమందికి వర్తింపజేస్తామంటూ ప్రకటనలు చేస్తున్నారు కానీ ఎంతమందికి ఏంటి అనే లెక్కలు బయటపెట్టడం లేదు. దీనిపై ప్రస్తుతం మంత్రి నిమ్మల రామానాయుడు సంబంధించిన వీడియో ఒకటి వైరల్ కూడా అయింది.
తీరా అధికారంలోకి వచ్చాక మార్గదర్శకాల పేరుతో హడావిడి చేశారే తప్ప పైసా నిధులు వాళ్ళకు విడుదల చేసిన దాఖలాలకు పోలేదు. ఈ నేపథ్యంలో తాజా ప్రకటనతో 2024-2025 విద్యా సంవత్సరానికి తల్లికి వందనం ఎగనామం పెడుతూ 80 లక్షల పిల్లలు వారి తల్లులను chandrababu సర్కార్ దారుణంగా మోసం చేసినట్లయింది. ఏదేమైనా lokesh తెలిసి మాట్లాడుతున్నాడో తెలియక మాట్లాడుతున్నాడో తెలియడం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా అడ్డంగా మాత్రం లెక్కలలో దొరికిపోతున్నారు లోకేశం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.